Hi friends, welcome to Sony creations. ఇవాళ డే ట్వంటీ నైన్ క్లాస్ వచ్చేసి పట్టు లంగా స్టిచ్చింగ్ అండి. నిన్న కటింగ్ చూపించాను కదా, ఇవాళ వచ్చేసి స్టిచ్చింగ్ చూపిస్తాను. ఈ ఈ వీడియో కొంచెం లెంతీయే పెట్టాను, ఎందుకంటే మీకు అర్థం కావాలి కదా, అందుకోసమని. షార్ట్ చేసేస్తున్నాను కానీ ఇంట్రెస్ట్ ఉండదని, కాకపోతే కొంచెం క్లారిటీ ఉండట్లేదు అనుకుంటాను. ఓకే, స్టార్ట్ చేద్దామా? ఇది వచ్చేసి ఫస్ట్ కింద లంగా కుచ్చుల పార్ట్. ఇది టూ పార్ట్స్ కదా, ఈ రెండింటిని ఫస్ట్ జాయిన్ చేసుకోండి ఇలాగా. రెండు రైట్ సైడ్ ఉండేటట్టు పెట్టుకొని పైన మాత్రం ఆపోజిట్, అంటే రాంగ్ సైడ్ పైన ఉండేటట్టు పెట్టేసుకొని ఒక స్టిచ్ ఇలా వేయండి. ఇంకో స్టిచ్ దాని మీదే ఇలా వేసుకోండి, కొంచెం అనుగుడు కుట్టులా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు రాంగ్ సైడ్కి తిప్పేసి, అంటే ఉల్టా అన్నమాట. మనం ముప్పావు ఇంచు పెట్టుకున్నాం కదా కింద ఫిల్ట్ మొదలు మడత పెట్టడానికి, ఆ ముప్పావు ఇంచులో పావు ఇంచు పావు ఇంచు రెండు సార్లు ఇలా వేసేయండి. ముప్పావు ఇంచు అవుతుంది. ఇలా రెండు మడతలతో కుట్టేయండి. టూ ఫోల్డింగ్స్ రావాలన్నమాట. ఇది వచ్చేసి అంచు. ఇలా స్ట్రైట్గా క్లాత్ ఎంత ఉంటుందో అంత మొత్తం, మీరు ఎంత తీసుకున్నా పర్లేదు క్లాత్ అన్నది నిన్న చెప్పాను కదా ఆల్రెడీ. అలా మీరు తీసుకున్న క్లాత్ని అంతటిని ఇలా కింద ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ చేసేయండి, జాయింట్ చేసిన క్లాత్స్ సహా. సారీ ఫ్రెండ్స్, చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తున్నాయి. చిన్నపిల్లలు అసలు పడుకోవట్లేదు వాళ్ళు, వాళ్ళకంటే ఫస్ట్ నేనే పడుకుండిపోతున్నాను. ఇలా మొత్తం ఎండింగ్ దాకా వచ్చేటట్టు ఒక స్టిచ్ వేసేయండి. నెక్స్ట్ ఆ లంగా మొత్తం ఫస్ట్ ఫ్రిల్స్ పెట్టడం చూపిస్తాను. నిన్న చెప్పాను కదా ఫ్రిల్స్ ఎలా పెట్టాలో, సేమ్ అవి రెండు ఇంకో ఇంకోసారి గమనించండి. కింద మనం మనం ఎంతైతే క్లాత్ తీసుకున్నామో దాన్ని టూ ఫోల్డింగ్ చేసుకుని, నాకైతే వన్ ఇంచ్ వచ్చింది, అంటే రెండింట్లో రెండు ఇంచులు తీసుకుంటే వన్ ఇంచ్ వస్తుంది అన్నమాట. ఫోల్డింగ్ చేశాక రైట్ సైడ్ మీదే ఇలా క్లాత్ ఇలా చూసుకుంటూ స్టిచ్చెస్ పెట్టాలి. ఇలా మొత్తం ఒక చిన్న ఫోల్డింగ్తో ఇలా ఫ్రిల్ అంటే కుట్టు వేసుకుంటూ రావాలి ఫిల్ట్ కోసమని. ప్రతిసారి టేప్తో కొలవాల్సిన అవసరం లేదు, మనం చేతి మన చేతి వాళ్ళు కూడా అంగుళమే.
ఇలా చూసుకుంటూ క్లాత్ మొత్తాన్ని ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వచ్చేసేయండి. సారీ, ఫ్రిల్స్ కాదు, కుట్టు స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయండి. ఓకేనా? నెక్స్ట్ ఇలా వచ్చేసి ఇలా, ఓకేనా? అది కుట్టు అన్నది ఫ్రిల్, అదే సారీ ఫ్రిల్ అనే వస్తుంది, సారీ. అలా చేయంగానే కిందకి అయిపోతుంది. కొంచెం కాటన్ క్లాత్ కాబట్టి ప్రాక్టీస్ చేసేది. ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టుకోవడం అన్నమాట. ఒక పావు ఇంచు ఖర్చు పెట్టేసుకొని ఇలా ఫ్రిల్స్ కొంచెం పెద్దవే పెట్టండి, చూడ్డానికి బాగుంటాయి. ఇలా పెద్ద పెద్ద ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి ఆ క్లాత్ అంతా. మీరు ఫస్ట్ పిన్స్ అయినా పెట్టుకొని తర్వాత అయినా ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవచ్చండి. పిన్స్ కానీ పెట్టుకోవచ్చు. అంటే మీరు ఫస్ట్ పిన్స్ పెట్టుకొని నడుము లూజ్ ఎంత ఉందో దానికి ఇది మ్యాచ్ అయిద్దా మనం పెట్టే ఫ్రిల్స్ అది ఒకసారి అబ్జర్వ్ చేసుకొని, ఒకవేళ తక్కువైతే ఇంతకంటే కొంచెం చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టాలి, ఒకవేళ ఎక్కువైతే ఇంతకంటే కొంచెం కొంచెం ఎక్కువ ఫ్రిల్స్ పెట్టాలి. ఇది మేనేజ్మెంట్ అన్నమాట. ఈ ట్రిక్ తెలిస్తే కుట్టడం తీయడం అదే ఉండదు. కావాలంటే ఫస్ట్ ఒక లూజ్ కుట్టు వేసుకోండి. నెంబర్ ఫైవ్ మీద పెట్టేసి నిదానంగా ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ కానివ్వండి, పెద్ద పెద్ద ఫ్రిల్స్ కానివ్వండి, మీడియంవి కానివ్వండి పెట్టుకుంటూ వచ్చేసి ఫస్ట్ మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకున్నారనుకోండి మీకు అర్థమైపోతుంది. బిగినర్స్కి అయితే ఎస్పెషల్లీ. చూసారా ఫ్రిల్స్ గేరా ఎంత నీట్గా ఎంత బాగా వచ్చేసిందో. ఈ గేరా మనం తీసుకున్న క్లాత్ ఎంత ఉంటే అంత గేరా వస్తుంది. అంతేకానివ్వండి ఇంకా మిగిలింది మార్పు ఏమి ఉండదు. గేరా తక్కువ ఉంటే ఇంకా అది కూడా తక్కువ వస్తుంది. నాకైతే ఎనిమిది ఇంచులు వచ్చింది, ఏడున్నర ఎనిమిది. ఇప్పుడైతే దీన్ని రాంగ్ సైడ్కి తిప్పేసి ఇలా పట్టేసుకొని ఆ అంచు నుంచి కుట్టుకుంటూ రావాలి. ఈ ఫ్రిల్స్ ఉన్నాయి చూసారా, అదే సారీ ఖర్చు ఫిల్ట్, ఆ ఫిల్ట్ అన్నది కిందకే ఉండాలి. ఒకవేళ పైనుంచి వేసుకుంటే కిందకే ఉండాలి. ఇలా కింద నుంచి అయినా స్టార్ట్ చేయండి, పైనుంచి అయినా స్టార్ట్ చేయండి. రెండు ఎడ్జెస్ కలిసేటట్టు ఒక రెండు స్టిచ్లు అయితే వేసుకోండి. ఇలా ఎక్స్ట్రా కొంచెం ఉన్న క్లాత్ని కట్ చేయండి నీట్గా సమానంగా వచ్చేటట్టు.
ఇలా సెట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం లంగాని ఇలా పెట్టుకొని సెట్ చేసుకోవాలి. ఒకసారి మెజర్మెంట్ చూసుకోండి. నడుములో ఏమైనా తగ్గినట్టు అనిపిస్తే మనం పెట్టుకునే బాడీకి కూడా కొలుచుకోవడానికి కానివ్వండి, ఇది ఈజీ అవుతుంది. మనం చూసాం కదా, హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాము, ఈ హాఫ్ ఇంచ్ వచ్చింది. ఫైవ్ ఇంచెస్ కనుక్కున్నాము, ఆ ఫైవ్ ఇంచెస్కే వచ్చింది లంగా పొడవు అన్నది. హాఫ్ ఇంచ్ స్టిచ్లో పోతే ఫైవ్ ఇంచెసే అవుతుంది. ఇది లంగా అయిపోయింది. నెక్స్ట్ ఇది బాడీ పార్ట్. ఇది తీసేసుకొని ఫస్ట్ నెక్ ఒక టూ ఫోల్డింగ్స్ చేసుకొని కుట్టుకోవాలి. నేను ఇది ఫస్ట్ నుంచి కుడుతూనే ఉన్నాను, నా వీడియోస్లో మీకు చూస్తూనే ఉండొచ్చు మీరు. నెక్ అన్నది బాడీ పార్ట్కి కొంచెం కొంచెం డెప్త్ ఉన్నా పర్లేదు, ఎందుకంటే జాకెట్ వస్తుంది కదా. మరీ పైకి ఉందనుకోండి, ఆ జాకెట్ కంటే ఇదే కొంచెం పైన ఎన్హాన్స్ చేస్తూ కనిపిస్తుంది, ఇదే డామినేట్గా ఉంటుంది. అందుకని ఇది కొంచెం నెక్ డీపే ఉండాలి, కిందది మాత్రం. కావాలంటే కొంచెం షోల్డర్స్ దగ్గర టైట్గా చేయాలి అంతే. సేమ్ ఆర్మ్ రౌండ్స్ కూడా అలాగే ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకోవాలి. టూ సైడ్స్ కూడా నేను ఇలా స్టిచ్ వేసేసుకుంటున్నాను. అయిపోయింది నాకైతే ఇది ఈజీగా ఒక పార్ట్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకో పార్ట్ వచ్చేసి దీనికోసం మీరు స్పెషల్గా ఆ నెక్స్ ఈ నెక్స్ కుట్టుకోవాల్సిన అవసరమే లేదు. రెండింటికి ఒకే నెక్స్ పెట్టేయండి, ఎందుకంటే లోపలే కదా ఉండేది. రౌండ్ నెక్స్ అయితే బాగుంటాయి, పైన ఉండే నెక్స్కి అయితే కొంచెం షేప్స్ కానివ్వండి మోడల్స్ కానివ్వండి పెట్టొచ్చు. దీనికి కూడా సేమ్ యాస్టీస్ అలాగే కుట్టుకుంటూ వచ్చేసేయండి.
ఇలా నేను కుట్టే చిన్న చిన్న క్లాత్స్ అన్నీ మా పిల్లలు వాళ్ళ బొమ్మలకి వేసుకొని ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. వాళ్ళకంత చిన్న చిన్నగా బుడ్డి బుడ్డిగా భలే నచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. మీ దగ్గర పిల్లలు ఎవరన్నా మీరే నేర్చుకుంటున్న వాళ్ళు కొంచెం చిన్న ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, సమ్మర్లో ఖాళీగా ఉండి నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళైనా కూడా ఇలాంటి చిన్న థింగ్స్ ట్రై చేయండి, చాలా క్యూట్గా ఉంటాయి. మీరైతే ఒక ఫోర్ టు ఫైవ్ ఇలా ప్రాక్టీస్ చేస్తే అసలు వచ్చేస్తుంది ఈజీగానే. నేను చెప్పిన టిప్స్ ట్రిక్స్ అన్నీ ఫాలో అవ్వండి చాలు, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా. ఓకేనా? ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసి ఇలా కట్ చేసేసేయాలి. ఎందుకంటే మనం వెనక ఉక్స్ పట్టి కాజా పట్టి వేయాలి కదా, అందుకనేసి. ఇప్పుడు దానికి ఈక్వల్గా ఉన్న క్లాత్ అయితే మనం తీసుకోవాలి. ఇది వచ్చేసి కాజా పట్టి మూడున్నర ఇంచులు మూడు ఇంచులు అలా ఉండొచ్చు. ఇలా కొంచెం లైట్ ఫోల్డింగ్ ఇలా చేసేసుకొని మనకి ఏ సైడ్ వస్తుందో అన్న దాన్ని బట్టి చూసుకొని ఇది రైట్ సైడ్లో పెట్టేసి క్లాత్కి కింద నుంచి కుట్టుకోవాలి. కాజా పట్టి అన్నది అంటే రాంగ్ సైడ్ మీద కాజా పట్టి పెట్టేసి ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేయాలి. మనం ఆల్రెడీ నెక్ కుట్టాం కాబట్టి ఫోల్డ్ చేసి కుట్టాలి. ఇలా ఫోల్డ్ చేసి మీకు ఎన్ని ఫోల్డ్స్ వస్తాయో, రెండు కానివ్వండి మూడు కానివ్వండి. కాజా పట్టి వచ్చేసి ముప్పావు ఇంచు ఒకటి ఇంచు ఒక ఇంచు ఆ వెడల్పుతో ఉండాలి. మీకు ఇలా టూ త్రీ ఫోల్డ్స్ వస్తే మంచిదే, కొంచెం గట్టిగా ఉంటుంది క్లాత్. ఇప్పుడు మనం కుట్టిన కుట్టు మీద అది పెట్టేసి రైట్ సైడ్ తిప్పేసి ఇలా పెట్టుకోవాలి. అంటే పక్కన పట్టి ఉండాలి. చూపి చూసారు కదా మీరు, చూసారు కదా మీరు. దాని మీద ఇంకో స్టిచ్ పక్కనే, సారీ పక్కనే ఒక హాఫ్ ఇంచ్లో ఇంకో స్టిచ్, అంతే. చూసారు కదా, పట్టి కాజా పట్టి అంటే పట్టి వేసినట్టు కనిపించాలి. ఇప్పుడు ఉక్స్ చూపిస్తాను. ఉక్స్ పట్టి ఇది టూ అండ్ హాఫ్ అలా ఉంటే చాలు, two inches two and half inches ఉంటే చాలు. దీన్ని టూ ఫోల్డ్స్ చేసుకోవాలి. కాజా పట్టి వన్ ఫోల్డే, ఇది మాత్రం టూ ఫోల్డ్ చేసుకోవాలి. ఇది రాంగ్ సైడ్ పెట్టుకొని cloth wrong side sorry right side పెట్టుకొని క్లాత్ రైట్ సైడ్ ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి లోపలికి, కొంచెం ఎక్స్ట్రా ఉన్నది లైట్గా ఒక పావు ఇంచు. నెక్స్ట్ దాన్ని ఇలా చేసేసి దాని మీద ఒక అనుగుడు కుట్టు ఇలా వేయాలి.
నెక్స్ట్ కొంచెం ఎక్స్ట్రా ఉన్నా పర్లేదు, ఇలా కొంచెం పావు ఇంచు ఫోల్డ్ చేసి ఇలా కుట్టారంటే మన ఉక్స్ కుట్టేటప్పుడు కొంచెం క్లాత్ గట్టిగా ఉండి కొంచెం ఎక్కువ లైఫ్ వస్తుంది క్లాత్స్కి. ఇలా పావు ఇంచు ఫోల్డ్ చేసి ఇంకా మిగిలింది ఇలా పెట్టేసి కుట్టేసేయాలి. ఇది కూడా ఒక హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు ఉండాలి ఉక్స్ పట్టి కూడా. ఉక్సు పట్టి లోపలకు ఉండాలి, కాజా పట్టి బయటకు ఉండాలి. బాగా అబ్జర్వ్ చేయండి. ఇంకోసారి కావాలంటే మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే మీకు ఇంకో వీడియోలో చెప్తాను. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టేసి హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కట్ చేసేసుకొని ఇలా ఒక బాక్స్ షేప్ ఇచ్చుకోండి. ఇలా ఇలా ఒక రఫ్ స్టిచ్ వేసి ఇలా బాక్స్ షేప్లో ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. అంటే ఒక దాని మీద ఒకటి అటాచ్ చేస్తున్నాం అన్నమాట. ఇదిగోండి చూసారు కదా ఇలాగా. ఇప్పుడు ఇది రైట్ సైడ్ మీద పెట్టేసుకొని ఇది రాంగ్ సైడ్, అది కూడా రైట్ కింద ఉండాలి, రాంగ్ పైన ఉండాలి. ఇలా షోల్డర్స్ని ఒక పావు ఇంచ్ వచ్చేటట్టు, నాకైతే ఒక రఫ్ స్టిచ్కే సరిపోయింది, రెండు మూడు స్టిచెస్ వేయాల్సిన అవసరం కూడా రాలేదు. ఆ రెండు షోల్డర్స్ని ఇలా జాయిన్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ ఇది, బ్యాక్ పార్ట్ ఇది. ఇప్పుడు దాన్ని దీన్ని మెజర్ చేసుకొని ఇలా సైడ్స్ కుట్టేసుకోవాలి. ఖర్చు ఉంటే ఖర్చెస్ పెట్టుకోవాలి, కుట్టుకోవాలి, లేకపోతే నార్మల్గా అయినా ఇలా ఆమ్ రౌండ్ దాకా, నడుము లూజ్ నుంచి ఆమ్ రౌండ్ దాకా ఇలా పెట్టేసుకొని ఒక రెండు స్టిచెస్ వేసుకుంటే సరిపోతుంది. మీరేం కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఇప్పుడు చింత చిన్న చిన్న చెప్తున్నారు, మరి మనకి ఎలా అనేది మెజర్మెంట్ ఉంటే ఏదైనా చేసేయచ్చు. ఇది ఇంత నెక్స్ట్ మీకు ఇది అయిపోగానే ఇంకా క్లాసులు చాలా బాకీ ఉంటాయి. Actually forty five days forty డేసే ఎక్స్ట్రా, ఇంకా లాస్ట్ అంటే ఫిఫ్టీ డేస్. ఇంకా తర్వాత డేస్లో నేను పెద్ద పెద్దవి అంటే కొంచెం పెద్దవాళ్ళు చేసి చూపిస్తాను, భయపడొద్దు. ఇది ఎలా చేయాలన్నదే కన్ఫ్యూజన్. క్లాత్ రైట్ సైడ్ మీద ఉంచేసుకొని ఇది ఇలా రాంగ్ సైడ్ని దాన్ని ఇలా లోపలికి అనేసుకోవాలి. చూసారు కదా, దాన్ని ఇలా లోపలికి అనేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని సైడ్ స్టిచ్ ఉంటుంది కదా, మనం ఆల్రెడీ దీనికి స్టైల్ లంగా కూడా సైడ్ స్టిచ్ వేసి ఉంటాము. ఆ సైడ్ స్టిచ్ ఈ సైడ్ స్టిచ్ ఉండేటట్టు ఖర్చులన్నీ ఒకే సైడ్కి ఉండేటట్టు పెట్టుకొని ఇలా పావు ఇంచు లేదా హాఫ్ ఇంచు మనం ఎంతైతే వదులుకుంటామో అంత ఇలా కుట్టుకుంటూ రావాలన్నమాట. ఆ లంగా అన్నది ఆ బాడీ పార్ట్ లోపలే ఉండాలి. కుచ్చు ఎంతున్నా ఇలా చిన్న చిన్నగా అడ్జస్ట్ చేసుకుంటూ రావాలి. ఇదే కొంచెం టఫ్. ఇక్కడైతే మాత్రం మీరు లూజ్ కుట్టు పెట్టి ప్రాక్టీస్ చేయండి, తీయండి, ప్రాక్టీస్ చేయండి. ఒకే దానికి ఒక మూడు నాలుగు సార్లు చేయండి. ఇలా కుట్టేటప్పుడు కింద ఆ క్లాత్ ఇంకో క్లాత్ పడకుండా చూసుకోండి. బాగా అబ్జర్వ్ చేయండి. ఆ కింద క్లాత్ని లాగుతున్నాను నేను, పైన బాడీ పార్ట్ క్లాత్ని కూడా లాగేస్తున్నాను.
ఇలా చూసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఓకేనా? ఇలా మొత్తం ఎంతైతే ఉంటుందో అంత మొత్తం ఇలా చూసి స్టిచ్ చేసుకుంటూ రండి. ఇలా ఓపెన్ చేయంగానే చూసారు కదా, ఇలా పైకి అనగానే ఇలా వచ్చేసింది. అయిపోయిందండి. ఇదే లంగా జాకెట్. లంగా నిన్న మొన్న జాకెట్ చూపించాను, నిన్న ఇవాళేమో లంగా చూపించాను. టూ టూ క్లాస్ కింద డివైడ్ చేశాను. మీరు అర్థం చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. Please like, share and follow and subscribe. Thanks for watching. Thank you all. బాగా ప్రాక్టీస్ చేయండి. ఒక ఫోర్ ఫైవ్ చేసేస్తే వచ్చేస్తుంది మీకు. Thank you.